హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు అయితే ఇది రాణిగారిది అండి, కోలవెన్ను దగ్గరగా. మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇది రెండో వీడియో అండి. రెండు వీడియోల దాకా వచ్చిందండి. చాలా బాగుంటుంది ఇట్లా గార్డెన్ అయితే. చూసారు కదా, ఫ్రంట్ వ్యూ ఎంత చక్కగా ఉంటుందో అసలుకి. మొక్కలతో మొత్తం ఇలా లాన్ మొత్తం ఇలా నిండిపోయి ఉంటుందండి. చక్క ముఖద్వారం కూడా ఈ ఈ చూసారు కండి, ఎల్లోను రెడ్ కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా కొబ్బరి ఉంటాయి కదండి, మొదలు ఉంటాయి. అవి కటింగ్ ఇచ్చేసి వాటితో పెయింట్లు వేసి పెట్టారు. ఈ ఓడలు చూసారు కదా ఎంత బాగున్నాయో చెట్టుకి. ఈ క్రీపర్ అనమాట ఇది. చాలా బాగుంటాయి. ఫ్లవర్స్ కూడా ఇప్పుడే చక్కగా మొగ్గలు వచ్చున్నాయి. చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇలా చూడండి, చక్కగా అల్లించుకున్నారు, ఎంత చక్కగా ఉన్నాయి. దాంట్లోనే స్టార్ ఫ్రూట్స్ కానీ, passion fruits sorry passion fruit ఉన్నాయి. ఇంకా చాలా రకాల క్రీపర్స్ కూడా ఎక్కినాయి దాంట్లో. ఇదండి ద్వారం. ఇది ఇంటికి చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవి వచ్చేసరికి ఇటు పక్క ఎగ్జోరాస్ కూడా ఉన్నాయి. తర్వాత మళ్ళీ చాలా రకాలటువంటి ఎడీనియమ్స్ కానీ, మందారాలు కానీ, గ్లాడియోస్ కానీ, ఇలా చాలా రకాల అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది ఒక పక్కకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఈ గోంగూర, మునగ, బీర, బెండ, వంగ ఇవన్నీ కూడా బయట సైడ్ ఉన్నాయండి రోడ్డు పక్కన. అసలు యాపిల్ బేర్ అండి, కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. చెట్టు నిండా అయితే కాపు ఉంది. దీని మీదకే బీర తీగ ఎక్కించారండి. బీర కూడా రెండు రకాల బీరలు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. చెట్టు నిండా అయితే అది కూడా కాపు ఉంది. ఇది నేల మీద కాబట్టి కాపు చక్కగా ఉంది. ఎలాగో ఖాళీగా వచ్చాం కదా, వచ్చినప్పుడు ఖాళీగా అయితే రాకూడదండి. ఒక మొక్క అనేది తెస్తే మనకు గుర్తుగా ఉంటుంది అన్నట్టు గార్డెన్ తీసుకొచ్చి ఇచ్చానండి. చూసారు కదా, పైన గార్డెన్ కూడా ఉంది. అది కూడా ఒక వీడియో చూపించాను. ఇది ఈ ఇండోర్లో మొక్కలన్నీ అండి కూడా, ఇవన్నీ కూడా హాల్లో ఉన్నవి. ఇవి కూడా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా తీసాను చూడండి. ఇండోర్లో పెట్టుకున్నాయి, చక్కగా ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఈ షార్ట్ వీడియో అయితే చేశాను. ఇవి కూడా చూడడం అయితే అలాగే చూడొచ్చండి. ఫస్ట్ పార్ట్ వన్ వీడియో కూడా ఉంది, చాలా బాగుంటుంది. ఇది సెకండ్ వీడియో ఇది. ఇవన్నీ కూడా చూసారు కదా, చక్కగా ఉన్నాయి. జడ్ జడ్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనీ ప్లాంట్స్ చూడటానికైతే ఇల్లు మాత్రం చాలా బాగుంటుందండి. పచ్చని వాతావరణం ఉంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంది అసలు. ద్వారం ముఖద్వారమే చాలా బాగుంటుందండి. చాలా నచ్చింది అయితే నాకైతే. మనీ ప్లాంట్లు కూడా ఇలా పిల్లర్ల మీదకి సపోర్ట్ పెట్టేసుకున్నారు. ఏ చిన్నది కూడా వేస్ట్ పానికోకుండా. ఈ కొబ్బరి చెప్పండి ఇది చూడండి. దీంట్లో కూడా ఇది అలోవెరా క్యాక్టస్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నారు. క్రీపర్ ఇది. మనీ ప్లాంట్ అయితే ఇలా ముందు పిల్లర్కి అయితే ఎక్కించుకున్నారండి. చూసారు కదా, ఇదైతే క్యాక్టస్ అండి. ఇది చూసారు, దీన్ని నాగజముడు అంటారండి మేబీ నాకు తెలిసి. దీనికి ముళ్ళు ఉంటాయి. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ లాగే ఉంటుంది, కాకపోతే కొద్దిగా చిన్న సైజు ఉంటుంది. టేస్ట్ కూడా అది బాగుంటుందండి. ఇది చెట్టుకే కాకుండా ముళ్ళు కాయకు కూడా వచ్చేసరికి ముళ్ళు వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. కాకపోతే చిన్న సైజు వస్తుంది.
చూస్తున్నారు కదా, చెట్టు నిండా ముళ్ళు, ఎలా పట్టుకుంటే అసలు ముళ్ళు విపరీతమైన పెద్ద పెద్దవి ఉన్నాయి. కానీ చాలామంది ఏంటంటే ఇంటి ముందు దిష్టి కోసం అనేసి అదే గేటు దగ్గర ఎంట్రన్స్ దగ్గర సైడ్లకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఎగ్జోరా కూడా చూడండి ఎంత బాగున్నాయో, రెడ్ కలర్. చూసారు, దీంట్లో తమలపాకు ఉంది. చూసారా, క్రేపర్లో కూడా చాలా అయితే ఎక్కించుకున్నారు. ఇది చూడండి, ఇది కాయ సైజ్ చూసారు ఎంత బాగుందో, చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి. ఆల్రెడీ ఆ పిల్లలు వస్తే కోసారంటండి, మనవరాళ్ళు వాళ్ళు వస్తే. ఇంకా పెద్ద కాయలే ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇచ్చింది పాటు చూసారు. ఇది ఇది డ్రమ్ అలా కటింగ్ ఇచ్చేసి ఇచ్చిందండి. ఇది చాలా చక్కగా చేసుకుంటున్నారండి. ఈ ఇద్దరు దంపతులు కూడా పెట్టుకున్నారు. ఇది చక్కెరకేళి అంట, ఇది కూడా ఇది చక్కెరకేళిలో కూడా తొందరగా కాపు వస్తుందంట. మరి అది ఏ వెరైటీ అయితే తెలీదు. చూసారా, ఇవన్నీ కూడా మిర్చిలో రకాలు కానీ ఇవి కానీ చాలా బాగున్నాయి. వాటర్ లోటస్లు కానీ అవి చాలా చక్కగా ఉన్నాయి. మిర్చిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మిర్చి ఇది రకం, ఇది బ్లాక్ మిర్చి, ఇది ఇది కొద్ది బారుగా ఉంటుంది. ఇంకోటి బటన్ మిర్చి ఉంది. ఇదండి ఈ బటన్ ఉంది కదా, దీంట్లోనే బ్లాక్ కూడా ఉంది. ఒక ఆరేడు రకాలైతే మిర్చి కూడా పెట్టారండి. ఇంకా అన్నీ అయితే బాగున్నాయి. ఇది చూసారు కదా, ఇది దానికి కూడా చూడండి, మీకు కనపడుతుందో లేదో, సంపంగి చెట్టు అది. పక్కన యాపిల్ బేర్ కూడా ఉంది, దానికి కాయలు ఉన్నాయి పెద్దయే. ఏదో చూడండి కాయ కనపడుతుందా? యాపిల్ బేర్లు కూడా చాలా పెద్దవి వచ్చినాయి, బాగా వచ్చినాయి కాయలు. మిర్చిలో అయితే చాలా రకాలు ఉన్నాయండి. మిర్చి, బెండ, బెండ కూడా రకాలు ఉన్నాయి. అలాగే వంగలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది మంకెన పువ్వు అంటారు, తెలుసు కదండి. ములగ చెట్టు కూడా ఆల్రెడీ ఇది కూడా చూపించాను మీకు వీడియోలోనే. ఇలా ఒక రెండు చెట్లు ఉన్నాయి పైన టెర్రస్ మీదే, ఒకటి బార్జ, ఒకటి పొట్టికాయ అని, నాటు వెరైటీ ఒకటి, హైబ్రిడ్ ఒకటి. ఇది ఉసిరి, పప్పు ఉసిరి ఇది. దీనికి కూడా బాగా కాయలు వచ్చినాయి. చూసారు కదా, ఈ పువ్వులు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది ఏదో అన్నారండి పేరు, దీని పేరు అయితే సరిగా రావట్లేదు నాకు. జమ్మీనో ఏదో అన్నారు, జువ్వి జమ్మి సంథింగ్ ఏదో ఉంది. ఇది ఒకటి బాగుంటుంది, దీనికి ఫ్లవర్స్ వస్తాయనేసి పెట్టారు.
చూసారు కదా, కింద ములగ చెట్టుకి రెండు ఉన్నాయి, కింద కూడా చాలా బాగున్నాయి. ఇది ఎర్ర గోంగూర ఉంది, అలాగే బీర. చీకటి పడిపోతుందండి, అందుకే తొందరగా స్పీడప్ చేశాను. వంగలో కూడా చాలా రకాలు ఉన్నాయి. వైట్ ఉంది, గ్రీన్ ఉంది, లైట్ పింక్ ఉంది, బ్లాక్ ఉంది, బెండ, ఇది పొట్లకాయ కూడా, పొట్లకాయలు కూడా చాలా వచ్చినాయండి. సీడ్స్ కూడా మన విటీజీ గ్రూప్ కోసం అయితే కలెక్ట్ చేశారండి. యాపిల్ బేరు చూసారు కదా, కాయ కూడా సైజ్ బాగా వద్దే వస్తాయంట. రెడ్ గోంగూర కాయలు చాలా ఉన్నాయి, సైజు ఇప్పుడే పెరుగుతున్నాయి. సైజు అంత పెద్దదైనా సరే గ్రీన్గానే ఉంది చూడండి. బెండ సీడ్స్ కూడా విటీజీ కోసం తీశారండి, మన గార్డెన్ గ్రూప్ మెంబర్స్ కోసం. ఇవి కూడా క్యాక్టస్, పక్కనే ఈ ఎడినిమ్స్ కూడా చూడండి, ముద్ద ఎడినిమ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. ఈ వన్ ట్రక్ ఇవి, ఇది దీని పక్కన కూడా ఉన్నాయి చూడండి, మల్టీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళటమే సాయంత్రం పూట వెళ్ళామండి, బాగా చీకటి పడిపోతుంది అనేసి తొందర తొందరగా వీడియో అయితే షూట్ చేసాము. ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి కదండి, చీకటి పడినా సరిగ్గా వీడియో తీయడానికి కనపడదు అనేసి ఈ లాస్ట్లో వచ్చేసరికి చాలా స్పీడ్గానే అయితే తీసాము. మేబీ అయితే మీకు బాగా నచ్చి ఉంటుందని అని అనుకుంటున్నాను నేను. చూడండి, ఆ క్యాక్టస్ లైక్ కూడా వచ్చిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.